అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి వచ్చే నెల నుంచి కొత్త జీతాలు ఐఆర్ ప్రకటనకు రేపు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఉద్యోగులకు శుభవార్త వచ్చేనా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో అకార్డింగ్ టు జీవో ప్రకారంగా రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది వచ్చే నెల జీతాలతో పాటుగా ఇంప్లిమెంటేషన్ చేయడానికి సంబంధించి ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ అయితే జీవో ఇవ్వడం జరిగింది ఎలక్షన్స్కి ముందు. దాని ప్రకారంగా రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది వచ్చే నెల జీతాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు జమ కాబోతుంది. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై డిఏకి సంబంధించి three point six four percentage అయితే ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ డిఆర్ రూపంలో వచ్చే నెల నుంచి రాబోతుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ప్రకటిస్తాం, తద్వారా కొత్త పీఆర్సీని మంచి ఫిట్మెంట్తో ఇస్తామని చెప్పడం జరిగింది. సో కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు సీఎంగా. సో కాబట్టి ఐఆర్ ప్రకటించే ఛాన్సెస్ అయితే ఉన్నాయా అంటే కాస్త ఉన్నాయనే అంటున్నాయి ఉద్యోగ వర్గాలు. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి కూటమి ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఎటువంటి లేటు లేకుండా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు అయ్యి ఇస్తామని చెప్పడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే ఐఆర్ ప్రకటిస్తాం, తద్వారా కొంత సమయం తర్వాత I mean కొంత టైం తీసుకుని మంచి పిఆర్ పిఆర్సీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రేపు ఐఆర్కి సంబంధించి ప్రకటన ఉండే అవకాశాలు ఉన్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతుందండి. చూద్దామండి, రేపు ఒకవేళ ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పినట్లే అవుతుంది. సో ఈ విధంగా వచ్చే రోజుల్లో అన్నీ కూడా ఉద్యోగులకి సంబంధించి మంచి రోజులుగా పేర్కొనవచ్చు. సో కాబట్టి ఈ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం పెద్ద పీట అయితే వేయబోతుంది వారి యొక్క బకాయిలు క్లియర్ చేయడానికి. Thank you friends, have a nice day.